వైసీపీ పాలనలో సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలను గాలికి వదిలేశారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్పారు.
గణేష్ చౌక్లో ఉన్న బీసీ బాలికల వసతి గృహాన్ని స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పరిశీలించారు. ఈ సందర్భంగా వసతి గృహంలోని బాలికలకు అందుతున్న సదుపాయాలు, రక్షణ చర్యల గురించి ఆయన ఆరా తీశారు. సదుపాయాలు బాగున్నాయని, భోజనం కూడా బాగుంటుందని, పాలు గుడ్డు ఇస్తున్నారని, రక్షణ చర్యలు కూడా చేపట్టారని, తామంతా నిశ్చితంగా ఉన్నామని బాలికలు ఎమ్మెల్యేకు ఆనందంగా చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో ఈ హాస్టల్లో ఉన్న ఇరవై మరుగుదొడ్లు అధ్వానంగా ఉండేవని, వంద మంది బాలికలు ఉంటే కేవలం రెండు మాత్రమే పనిచేస్తున్నామన్నారు. బాలికలు విద్యాలయాలకు వెళ్లటానికి తెల్లవారుజామున లేచి తయారవ్వాల్సి వచ్చేదని గుర్తు చేశారు. కూటమి అధికారంలోకి రాగానే సిఎస్ఆర్ నిధులతో వసతి గృహంలో మరుగుదొడ్లు బాగు చేయించి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పారు.
వస్తున్నా వస్తున్నా. ఇది వాష్రూమా? చూడండి వాష్రూమ్. అందరూ అంతా బాగానే ఉందా? ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? ఏం లేవు. ఫుడ్ అంతా బాగుందా? చెప్పమన్నారా మీ వార్డున అలాగా? ఏ ఊరు నుంచి వచ్చారంతా? భద్రా, అందరూ భద్రాచలమే. తుని. అమ్మా నువ్వే సిక్ అయ్యారా మీ ఇద్దరు? అమ్మా హాలిడేస్ ఈరోజా? బాగా చదువుకుంటున్నారా? ఫుడ్ ఎలా ఉంటుంది?